తెలివైన రంగ. దేవనయ్య మహారాజు ఇటీవలనే సింహాసనాన్ని అధిష్ఠించాడు. యువకుడైన ఆ రాజు ధనిక పేద తేడా లేకుండా అందరికీ న్యాయంగా పాలించాలని నిశ్చయించుకున్నాడు. కాని ఈ కొత్త రాజు చాలా నమ్మకస్తుడు. రాజు ఉదారతను సద్వినియోగం చేసుకోవడానికి ఆశపడేవారు చాలామంది ఉండేవాళ్లు. ప్రతి ఉదయం రాజభవనం ప్రాంగణం బిచ్చగాళ్లతో కిటకిటలాడేది. రాజు సేవకులు వెండి నాణేలతో నిండిన పళ్లాలను మోస్తూ తిరిగేవారు. ప్రతి బిచ్చగాడికి ఐదు నాణేలు అందజేసేవారు. వాస్తవానికి చాలామంది బిచ్చగాళ్లు ప్రతి ఉదయం వచ్చేవారు. అందువల్ల వాళ్లు త్వరలోనే చాలా ధనవంతులు అయ్యారు. వారు రాజును స్తుతిస్తూ గట్టిగా అరిచేవారు. రాజుకు సహాయం చేయటానికి ఏ త్యాగానికైనా సిద్ధమని ప్రమాణం చేసేవారు. అయితే ఆ బిచ్చగాళ్లు గొప్ప ప్రణాళికలతో తమను తాము సుసంపన్నం చేసుకోవాలని చూసే, రాజు నుండి భారీగా రుణాలు తీసుకునే మరియు రాజు ఎప్పుడు కోరినా తిరిగి చెల్లిస్తామని పవిత్రంగా ప్రమాణం చేసే ప్రభువులంత చెడ్డవారు కాదు. అయినప్పటికీ రాజు చాలా తెలివితక్కువవాడని మరియు అతిగా నమ్ముతున్నాడని రాజసభలో ఒకరు భావించారు. ఆయనే రంగా, రాజ ఖజానా రక్షకుడు. రంగ గోల్కొండలోని పేద ప్రభువుల కుటుంబానికి ఏకైక కుమారుడు. అతను జీవితంలో తన సొంత మార్గాన్ని ఏర్పర్చుకోవాలని బయలుదేరాడు. రాజు వెంటనే రంగాపై అభిమానం పెంచుకున్నాడు. అతన్ని ఖజానా రక్షకుడిగా చేయడానికి ఎటువంటి సందేహం లేదు. ప్రభువులకు అప్పుగా ఇచ్చిన పెద్ద మొత్తాల గురించి మరియు మరింత డబ్బు కోసం తిరిగివచ్చే బిచ్చగాళ్లకు అంత డబ్బు ఇవ్వడం వల్ల కలిగే ఖర్చు గురించి రంగ తరచుగా రాజును మందలించేవాడు. కాని రాజు రంగ అభ్యర్థనలను నవ్వి వీరందరూ మంచి స్నేహితులని, అన్ని రుణాలు ఖచ్చితంగా తిరిగి చెల్లించబడతాయని చెప్పాడు. కాలం గడిచే కొద్దీ రాజు డబ్బు అప్పుగా ఇవ్వడం స్నేహానికి పటిష్టమైన పునాది అనే ఆలోచనతో మరింత మునిగిపోయాడు. అప్పుడొక ఉదయం రంగ విస్మయం చెంది, మీరు తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది మహారాజా. ఈ సోకాల్డ్ స్నేహితులు వారి అప్పులను ఎప్పటికీ తిరిగి చెల్లించరు అని అన్నారు. రంగా అంతగా ఆవేశపడటం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. నువ్వు నా ప్రభువులను తప్పుగా అంచనా వేస్తున్నావు అని కఠినంగా అన్నాడు. వారు అడిగితే వారి వద్ద ఉన్న ప్రతీదీ సంతోషంగా నాకు ఇస్తారని నాకు తెలుసు. ఆ రాత్రి రాజు విందు ఏర్పాటు చేశాడు. భోజనం సమయంలో తన ప్రభువులలో ఒకరివైపు తిరిగి చమత్కారంగా అన్నాడు, మీరు అప్పుగా తీసుకున్న డబ్బును తిరిగి చెల్లించరని నా ఖజానా అధికారి నన్ను ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నాడు. మీ ఖజానా అధికారిని నమ్మకూడదు అని ఆ ప్రభువు గర్వంగా బదులిచ్చాడు. ఆ నీచుడు చాలా సంవత్సరాలుగా ఖజానాను దోచుకుంటున్నాడని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికీ తెలుసు. మరుసటి రోజు ఉదయం రాజు రంగాను పిలిపించి, నా ప్రభువులు నువ్వు ఖజానా నుండి డబ్బు తీసుకున్నావని నింద మోపుతున్నారు. ఇది నిజమేనా అని అడిగాడు. నేను డబ్బు తీసుకున్నానని అంగీకరిస్తున్నాను అని రంగ బదులిచ్చాడు. కాని ఒకరోజు నేను ఎందుకు తీసుకున్నానో వివరిస్తాను. నేను ఏ వివరణ వినను అని రాజు అన్నాడు. నువ్వు నా సభ నుండి తొలగించబడ్డావు. వెళ్ళు.
ఒక కొత్త ఖజానా అధికారిని నియమించారు. అంతా యథావిధిగా సాగింది. ఒకరోజు ఆ ఖజానా అధికారి విచారంగా రాజు వద్దకు వచ్చి విలపించాడు. మహారాజా, ఖజానా ఖాళీ అయింది. సేవకులకు కూడా జీతాలు చెల్లించలేకపోతున్నాము. మొదట రాజు భయపడ్డాడు. తరువాత ప్రభువుల నుండి రావలసిన అప్పులన్నీ అతనికి గుర్తుకొచ్చాయి. కాబట్టి అప్పుల్లో ఉన్న ప్రభువులను వెంటనే సభకు హాజరు కావాలని ఆజ్ఞాపించాడు. ప్రభువులు సమావేశమైనప్పుడు ఖజానాకు అత్యవసరంగా డబ్బు అవసరమని, కాబట్టి ప్రభువులు తమ బాకీలను తిరిగి చెల్లించాలని రాజు వివరించాడు. వెంటనే నిరసన వ్యక్తమైంది. ఆ డబ్బు బహుమతి అని నేననుకున్నాను అని వారిలో ఒకరు అన్నారు. నా దగ్గర డబ్బు లేదు అని మరొకరు అన్నారు. మరియు ఒక స్వరం అరిచింది. మీ ఖజానా ఖాళీ అవడం ఒక కుంభకోణం. మీరు బిచ్చగాళ్లందరికీ చాలా ఎక్కువ డబ్బు ఇచ్చారు. విచారంగా భ్రమలు తొలగిన రాజు ప్రభువులను వెళ్ళిపొమ్మని చేయి ఊపాడు మరియు మానవత్వంపై తన నమ్మకం కోల్పోయి భారమైన హృదయంతో రాజభవనం మైదానంలోకి తిరిగాడు. ఒక అరుపు విని రాజు తనవైపు గుర్రంపై వస్తున్న ఒక గుర్రపు రౌతును చూడటానికి తిరిగాడు. ఓరి దేవుడా! ఖజానాను దోచుకున్నాడని తను తొలగించిన రంగ అది. నేను ఆ బాధాకరమైన వార్త విన్నాను మహారాజా అని రంగగుర్రం దిగి అన్నాడు. ఇప్పుడు నేను వివరించగలను. నేను ఖజానా నుండి పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుని నదికి అవతలి వైపున నేను నిర్మించిన ఒక ఇంట్లో సురక్షితంగా ఉంచాను. మీకు డబ్బు అవసరమయ్యే రోజు వస్తుందని నాకు తెలుసు. కాబట్టి ఈ గుర్రం ఎక్కండి. మీరు ఎప్పుడూ కలిగి ఉన్నారని తెలియని సంపద వద్దకు మిమ్మల్ని తీసుకెళ్తాను. ఈ పరిణామం రాజును ఆశ్చర్యపరిచింది. మనమిద్దరం ఈ గుర్రం మీద వెళ్దాం అని అతను కేకేశాడు. నువ్వు చెప్పింది నిజమైతే నువ్వు నా రాజ్యాన్ని కాపాడావు. తెలివైన రంగరాజు సంపదలో కొంత భాగాన్ని అతని ఆశపోతులైన ప్రభువుల చేతిలోకి పోకుండా కాపాడాడు. ఆ రోజు నుండి రాజు మరింత తెలివైన వ్యక్తిగా మారాడు. రంగా మార్గదర్శకత్వంతో ప్రభువులు తమ అప్పులను తిరిగి చెల్లించవలసి వచ్చింది, లేదంటే తమ భూములు మరియు ఆస్తులను కోల్పోవలసి వచ్చింది. నిజమైన విధేయత మాటలతో కాదు, చేతలతో నిరూపించబడుతుంది. కష్టసమయాల్లో పొగడ్తలు మరియు ఉత్తుత్తి వాగ్దానాలు మాయమైపోతాయి, కాని నిశ్శబ్దంగా మీ శ్రేయస్సును కాపాడేవారే మీ నిజమైన స్నేహితులు.